Ardhanari, Teppa Samudram, Wedding Diaries వంటి వైవిధ్యమైన సినిమాలతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్న అర్జున్ అంబటి నటించిన లేటెస్ట్ ఫిలిం పరమపద సోపానం. జెనిఫర్ ఇమాన్యుయల్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకి నాగశివ కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వ బాధ్యతలు నిర్వహించారు. మాస్ మహారాజ్ రవితేజ ఈగల్ వంటి భారీ బడ్జెట్ సినిమాతో సంగీత దర్శకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న డీర్ జాన్ ఈ చిత్రానికి సంగీతం అందించారు. వరల్డ్ వైడ్ జూలై ఇలెవెన్త్ న గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది పరమపద సోపానం. దీంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ మీట్ నిర్వహించారు.
ఈ ప్రాజెక్ట్ అయితే ఒక చిన్న కాఫీ, ఒక అందమైన అబద్ధంతో స్టార్ట్ అయింది. మా ప్రొడ్యూసర్ కాఫీ అంటే చాలా ఇష్టం. నా పెంట్ హౌస్కి పిలిచి మంచి కాఫీ ఇచ్చాను ఆయనకి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాజెక్టు డిస్కషన్స్ అన్నీ. ఆ తర్వాత ఒక మంచి స్టోరీ చెప్పమన్నారు ఆయన. ఏదో ఒక అబద్ధమైన చిన్న స్టోరీ టైటిల్ చెప్పాను ఒకటి, టైటిల్ బాగా నచ్చిందన్నారు. అలా అలా ప్రతి చోట చిన్న చిన్న అబద్ధాలు చెప్తూ మోసం చేసి ఇంతవరకు తీసుకొచ్చాను. కానీ ఫైనల్గా ఈ పరమపద సోపానం స్టోరీ ఎప్పుడో రాసుకుని నేను పెట్టుకున్న స్టోరీ ఇది. ఫైనల్గా ఆ స్టోరీ చెప్పాను. చాలా ఎగ్జైట్ అయ్యి ఫస్ట్ టైం నాకు అవకాశం ఇచ్చారు. Thank you so much sir Sivaprasad గారు. మా జర్నీ ఇంచుమించుగా ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి, అప్పటి నుంచి ప్రతిదీ డిస్కస్ చేస్తూ కష్ట సుఖాల్లో కలిసి ఉంటూ అన్నీ హ్యాపీగా ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ ఒకటి ఆయన ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అండ్ యాక్చువల్లీ ఈ కథ అనుకున్నప్పుడు నాకు అర్జున్ అంబటి లాంటి ఒక మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్న ఒక హీరో కావాలన్నాను. అంటే ప్రొడ్యూసర్ గారు ఆ రోజు నేను కలుసుకున్నప్పుడు, అవునా సరే అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది నాడు అక్కడికే వెళ్ళిపోదాం అని డైరెక్ట్గా తీసుకెళ్ళారు. ఆ రోజు మీకు చిన్న పాయింట్గా చెప్పాను ఆయన కదా, ఆయన యాక్సెప్ట్ చేసి అక్కడి నుంచి జర్నీ అలా స్టార్ట్ అయ్యి ఇది ఇంతవరకు తీసుకొచ్చింది. Thank you so much.
ఓ మీరా కారణం, ప్రొడ్యూసర్ గారు అనుకున్నా. Sorry sir, thank you sir. And అలా ఆ సినిమాకి సెలెక్ట్ చేసి ఆ, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాము. తెలుసు ఒక ప్రొడ్యూసర్ బాధలు ఎలా ఉంటాయో ఇండస్ట్రీలో, కష్టమో నష్టమో. అది ఫస్ట్ సినిమా అయితే చేసేస్తారు కానీ రిలీజ్కి చాలా ఇబ్బంది పడతారు. రిలీజ్ అనేది చాలా మెయిన్. అండ్ కొంచెం లేట్ అయినా ఈ ప్రాజెక్ట్ని రిలీజ్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. అండ్ జూలై లెవెన్త్ కూడా రిలీజ్ చేస్తున్నారు. దానికి నిజంగా thank you so much Shiva గారు. ఇద్దరు శివ గారు, ఇద్దరు ఎఫర్ట్స్ బాగా పెట్టారు. Thank you so much. ఇది మీకే కాదు, మాకు కూడా ఒక మైలేజ్ లాంటిదే. అండ్ నిజంగా హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. And coming to costars, Jennifer కూడా లాంగ్వేజ్ రాకపోయినా నాకు తెలిసి Telugu first project, second project, language రాకపోయినా పాపం కష్టపడేది.
Okay, Uh, thank you uh, so much, um, press, for being here and everybody for being here. I am so, so grateful to be part uh, of such a good script. And uh, thank you, uh, Shiva, for writing such a strong uh, woman character um, film. Because all my films I play woman in problem. In this, I am a strong woman. So I'm very grateful for such a good role. Uh, and um, I'm playing a police officer. I don't want to reveal much. You will see in the film. I am so happy I got to do um, action heroine and, of course, romance and glamour and everything. But I'm very happy that I got to play a strong woman that is trying to solve problems. And uh, the movie is about, um, uh, about people that fall um, prey to, that get cheated by people in uh, powerful positions. And it is about who comes to save them. So I know that everybody will love this film.
ఇవాళ ఇటువంటి సినిమాల టైం నడుస్తుంది. టైం నడుస్తుందని ఎందుకు చెప్తున్నానంటే, ఒక సందేశాలు వినే, లేకపోతే లవ్ సినిమాలు చూసి, లేదా ఏడుపు సినిమాలు చూసి ఆ టైం అంతా అయిపోయింది. ఇవాళ మనం ఓటీటీలో చూస్తే ఏ సినిమా అయినా సరే ఒక గంట సేపు లేదా రెండు గంటల సేపు మనకున్నటువంటి డే టు డే టెన్షన్స్ నుంచి బయటపెట్టి మన ఎంగేజ్ చేస్తుందో ఆ సినిమాని భాషా భేదం లేకుండా మన ప్రేక్షకులు చూస్తున్నారు. అటువంటి కంటెంట్ మనకి తెలుగులో ఎందుకు రావడం లేదా అనుకున్న అనుకుంటున్నప్పుడు ఈ సినిమాలో నాకు పనిచేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా డైరెక్టర్ శివ గారు, అలాగే ప్రొడ్యూసర్ శివ గారు, ఇద్దరు శివుళ్ళు, అలాగే ఇక మా హీరో అర్జున్, వారితో నేను ఇంతకుముందు ఒక సినిమాలో కూడా చేశాను. Is a wonderful human. అసలు హీరో అన్న ఇది మనకి ఎక్కడ ఉంటుంది, మీకు ఇందాక మాటల్లో చూశారు కదా, మన పక్కింటి కుర్రాళ్ళ ఉంటాడు.